నెల్లూరు నగరంలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నందు ఈరోజు ఉదయం ఊటుకూరు నాగార్జున ఆధ్వర్యంలో నిన్న గాంధీ బొమ్మ వద్ద జగన్మోహన్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు సీఏ కోటేశ్వరరావుకు అందించారు. జనసేన నాయకులు తమ నాయకుడి చిత్రపటాన్ని దిష్టిబొమ్మగా పెట్టి దగ్ధం చేయటం ఎంతో బాధాకరము. అటువంటి దుశ్చర్య చేసిన వారిపై ఎటువంటి చర్యలు తీసుకోపోవటం చాలా బాధాకరమంటూ పార్టీ పల్లకిని మోసే జనసేన కార్యకర్తలు ఇటువంటి నాయకులు దుశ్చర్యకు పాల్పడటం మంచి పద్ధతి కాదు అని వారి యొక్క స్థాయిని తెలిసి మాట్లాడండి అంటూ హితవు పలుకుతూ ఇలాంటి రిపీట్ కాకుండా ఉంటే బాగుంటుంది అని పలు విషయాల గురించి విమర్శించారు. ఈ కార్యక్రమంలో ఊటుకూరు నాగార్జున, కిషన్ తదితరులు పాల్గొని నిర్వహించడం జరిగింది.
రాత్రి కొంతమంది తెలుగుదేశం పార్టీ పల్లకీని మోసే జనసేన కార్యకర్తలు ఎవరైతే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దిష్టిబొమ్మను దహనం చేస్తూ కొన్ని అనుచిత వ్యాఖ్యలు, తీవ్ర అభ్యంతరకరమైన మాటలు మాట్లాడారో వాళ్ళకి సంబంధించి ఈరోజు వన్ టౌన్ సిఐ కోటేశ్వరరావు గారికి లిఖితపూర్వకంగా యువజన విభాగం అధ్యక్షుడిగా ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ముందుగా పోలీసు వారిని ఒకటే అడుగుతా ఉన్నా, సోషల్ మీడియాలో ఏదైనా పోస్ట్ పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదైనా స్వేచ్ఛతో ఒక పోస్ట్ పెట్టినా, ఏదైనా ఒక మాట మాట్లాడినా వాళ్ళని నిర్మోహమాటంగా అరెస్ట్ చేసి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి జైలు పంపించే పోలీసులు నడి రోడ్డులో గాంధీబొమ్మ సెంటర్లో సాక్షాత్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దిష్టిబొమ్మ తగలబెడతా ఉంటే కనీసం స్పందించకపోవడం, దాన్ని ఇబ్బందికరంగా అంటే వాళ్ళు ఇప్పటి వరకు కూడా అలా చేసిన వాళ్ళ చర్యలు తీసుకోకపోవడము నిజంగా బాధాకరమైన విషయము. అందుకని ఈరోజు మేము లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చాం. ఇకపోతే ఎవరైతే తెలుగుదేశం పార్టీ మోసే పార్టీ పల్లకిని మోసే జనసేన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒకటే అడుగుతా ఉన్నా, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలో తప్పేముంది? ఏమన్నాడు మా నాయకుడు? కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అన్నాడు. ఉన్న మాట అంటే ఉలికిందుకు ఎక్కువ, మీకు ఉలిక్కి పడతారు ఎందుకు? మా నాయకుడు చెప్పడం ఏంది, 2019లో మీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా పనికిరాడు అని 2 చోట్ల పోటీ చేస్తే, పొత్తు లేకుండా 2 చోట్ల పోటీ చేస్తే 2 చోట్ల ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టింది వాస్తవం కాదా? మీరు పొత్తు లేకపోతే మీరు ఎమ్మెల్యేగా కూడా పనికిరారు అని ఆ రోజు ప్రజల తీర్పుని మీరు మర్చిపోయారా? నేను ప్రశ్నిస్తా ఉన్నా. తర్వాత 2024లో ఇదే 2024లో సాక్షాత్తు మీ పవన్ కళ్యాణ్ గారు, మీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ గారు కాళ్ళ దగ్గర ఆ పార్టీ మీ ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టి కేవలం 21 సీట్లు పోటీ చేసింది వాస్తవం కాదా? అది మేము చెప్పడం కాదు, కేవలం 21 సీట్లు పోటీ చేసిన మాట వాస్తవం కాదా? ఆ 21 సీట్లలో కూడా సగం పైగా తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు ఉండడం అనేది వాస్తవం కదా. మీరు ముందు మీ స్థాయి తెలుసుకోండి. మీ స్థాయి తగ్గ మాటలు మీరు మాట్లాడండి. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే కొంతమంది చిల్లర రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఆ రోజు జనసేన కార్యకర్తలు ఎవరైతే ఆ దిష్టిబొమ్మ దహనం చేశారో వాళ్ళందరికీ చెప్తా ఉన్నా, ముందు మీ స్థాయి తెలుసుకోండి. కనీసం మీ నాయకుడు పొత్తు లేకుండా ఎమ్మెల్యేగా గెలవలేని ఒక చేతగాని నాయకుడు అనే సంగతి మీరు గుర్తుపెట్టుకోండి. 2024లో జనసేన పార్టీ తరఫున పోటీ చేసి మీ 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 అభిమానుల్ని, మీ కార్యకర్తలందరినీ అవమానపరిచి ప్రతి ఒక్కరిని మీ చేతగానితనంగా చేసిన మీ నాయకుడు ఇది చేతగానితనానికి ఒక నిదర్శనం కాదని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు దమ్ము ధైర్యం గురించి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు దమ్ము ధైర్యం గురించి నేను చెప్పకర్లా, దేశమని చెప్తా ఉంది. ఈ రోజు 2019లో 151 సీట్లతో చరిత్ర సృష్టించింది మా జగన్మోహన్ రెడ్డి గారే. 2024లో పొత్తుల కోసం తహతహలాడిన పార్టీలన్నింటినీ కాదని నన్ను నమ్మిన నా కార్యకర్త, నన్ను నమ్మి నడిచిన నా నాయకుడు నా పార్టీ జెండా తప్పితే, నా నినాదం తప్పితే ఇంకొక జెండా మోసే కార్యక్రమం చేయకూడదని కార్యకర్త గౌరవాన్ని కాపాడే వ్యక్తి, దమ్మున్న నాయకుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారని నేను గర్వంగా మీడియా ముఖంగా చెప్పగలుగుతా. మీ నాయకుడి గురించి ఎవరైనా సరే, మీ పవన్ కళ్యాణ్ గారి గురించి రాజకీయంగా ఒక దమ్మున స్టేట్మెంట్ మీరు ఎవరైనా ఇవ్వగలుగుతారా? మీరు మాట్లాడతారా? నేను ఈరోజు ఒక కార్పొరేటర్గా ఒకే గుర్తుతో, ఒకే పార్టీ మీద, ఒకే నినాదం జై జగన్ అనే నినాదంతో కార్పొరేటర్గా గెలిచాను నేను. మొన్న పార్టీ దిష్టిబొమ్మలు తగిలిపెట్టిన, జగన్మోహన్ రెడ్డి గారి దిష్టిబొమ్మ తగిలిపెట్టిన ఏ ఒక్క కార్యకర్త అయినా సరే ప్రజల మద్దతుతో మీరు ఒక్క పార్టీ పదవిని గెలిచారా? కనీసం మీరు ఒక్క పార్టీ పెట్టి 10 సంవత్సరాలు పూర్తి వస్తున్నా సరే ఒక్కరైనా ప్రజాప్రతినిధిగా మీరు ఎన్నికయ్యారా? తెలుసుకోండి. అది మీ స్థాయి. మీ స్థాయిని మర్చి జగన్మోహన్ గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు ఇంత ఇంత అత్యధిక మెజారిటీతో ప్రజలు మీకు పాలన అందిస్తే ప్రజాపాలనని గాలి కుదిలేసి కాషాయ వస్త్రాలు తొడిగి యాత్రలు చేసుకుంటాం. మీ నాయకుడికి ఓటు పోయినా సరే 40% ఓట్ల మద్దతు మనకు ఉంది. ప్రజలకు మనం నిలబడాలా, ప్రజలకు మనం అండగా ఉండాలా, ప్రజల పక్షాన పోరాడాలని ఓడిపోయిన నెల రోజుల్లోనే ప్రజల పక్షాన పోరాడిన నాయకుడు, దమ్మున్న నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారిని గర్వంగా చెప్పుకునే మా నాయకుడికి తేడా ఎక్కడ మీరే గమనించుకోండి. మీ స్థాయి ఏందో, మీ ఇదేందో మీరు తెలుసుకోండి. అంతే తప్ప మీ ఇష్ట ప్రకారం మాట్లాడతాం, మీ ఇష్టానుసారం ఇదవుతామంటే చూస్తూ ఊరుకోవడానికి ఈరోజు ఎవరు లేరు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరఫున పార్టీ పదవి తీసుకుని ఇంట్లో కూర్చున్న వ్యక్తిని కాదు నేను. ఖచ్చితంగా మీరు చేసే ఏ కార్యక్రమం అయినా సరే, మీరు చేసే ఏ మాట అయినా సరే, ప్రతి మాట లెక్క, ప్రతి కార్యక్రమం లెక్కే. ఖచ్చితంగా జగన్ 2.0లో అన్ని మాటకు మాట, ప్రతి చర్యకు ప్రతి చర్య తిరిగిసే కార్యక్రమం చేపడతామని మరొకసారి మీ స్థాయి మీరు తెలుసుకొని ప్రవర్తిస్తే మీరు బాగుంటుందని తెలియజేసుకుంటూ, మళ్ళీ మీరు అంటారు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు కొడుకు, రాజశేఖర రెడ్డి గారు కాక లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడని అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు కొడుకు కాబట్టి, పెద్ద మా దేవుడు కాబట్టి రాజశేఖర రెడ్డి గారి కొడుకుని గుండెల్లో పెట్టుకుని చూసుకున్నాం. ఆ రోజు 67 సీట్లతో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 67 సీట్లు గెలిస్తే, ప్రజల పక్షాన్ని నిలబడి ప్రతిపక్షంలో పోరాడితే జగన్మోహన్ రెడ్డి గారు దమ్ముతో 151 సీట్లు గెలుచుకున్న చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి సంగతి గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ఓడిపోయినా సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఓడిపోయినా సరే ప్రజల పక్షాన్ని నిలబడి ఈరోజు ఓడిపోయినా సరే ప్రజల పక్షాన నిలబడి ఈరోజు ప్రజల కోసం పోరాటం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడి గురించి మాట్లాడే స్థాయి మీది కాదని మరొకసారి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరైతే తెలుగుదేశం పార్టీ పల్లకిని మోసే జనసేన కార్యకర్తలు, జనసేన కొంతమంది గాంధీబొమ్మ సెంటర్లో జగన్మోహన్ రెడ్డి గారి దిష్టి బొమ్మలు తగలబెట్టిన కొంతమంది చిల్లర వెధవలకి చెప్తా ఉండా, జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిని మర్చి, జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి మర్చి మాట్లాడితే ఖచ్చితంగా మా దగ్గర నుంచి వచ్చే రియాక్షన్ అంతకు అంత రెట్టింపు ఉంటుందని తెలియజేస్తూ, నెల్లూరు యువజన విభాగం అధ్యక్షుడిగా ఖచ్చితంగా రానున్న రోజుల్లో నెల్లూరు జిల్లాలో ఉన్న యువకులందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి నెల్లూరు జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరి తరపున అందరి సహాయ సహకారాలతో ఖచ్చితంగా నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్, నెల్లూరు జిల్లా గడ్డని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డగా మార్చి దానికి యువజన విభాగం అధ్యక్షుడిగా నా వంతుని కృషి చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఖచ్చితంగా రానున్న రోజుల్లో కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు, కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు, కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు, అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. మీరు ఈ రోజు మా నాయకులు ఏ విధంగా మాట్లాడుతున్నారో, మీరు మా కార్యకర్తల పట్ల ఏ విధంగా మీరు ప్రవర్తిస్తున్నారో ఆ తీరుకి రెట్టింపు ఇదితో ఖచ్చితంగా ఒక పక్క జగనన్న 2.0లో ప్రజాక్షేత్రంలో ప్రజలకు మంచి పాలన అనిపించే విధంగా ఒక పక్క, మీలాంటి కొంతమంది చిల్లర ప్రజలకు సమాధానం చెప్పే విధంగా ఇంకో పక్క కూడా పనిచేస్తామని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా రానున్న రోజులు మీరు చేసే ప్రతి చర్యకి ప్రతి చర్య ఉంటుందని గట్టిగానే స్పందిస్తామని యువజన విభాగం తరపున నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ తరపున మీకు సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
5 సంవత్సరాల తర్వాత 2029లో అదే నాయకులు తిరిగి పవన్ కళ్యాణ్ గారి దిష్టిబొమ్మ దహనం చేస్తారని చెప్పి మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటున్నాను. దీంట్లో ఎటువంటి అనుమానం లేదు, ఇది ఏమో ఆశ్చర్యం కాదు. ఆ నాయకులు అంత చీప్ అని చెప్పని మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, దాంట్లో ఏ విధంగా తప్పు ఉందని చెప్పని మాకైతే అర్థం కావట్లేదు. ఆయనకి రాజకీయం అనుభవం లేదు కాబట్టే ఆ విధంగా మాట్లాడారు జర్మనీ అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేయడం ఆయన ఉద్దేశం అని చెప్పని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మేము చట్టం మీద గౌరవంతో ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు సిఐ గారు కూడా యాక్షన్ తీసుకుంటా అని చెప్పి తెలియజేశారు. ఏ మాత్రం కనుక సిఐ గారు యాక్షన్ తీసుకోని పక్షంలో మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. అలాగే ప్రైవేట్ కేసులు కూడా పెడతామని చెప్పని సగౌరవంగా తెలియజేసుకుంటూ జై జగన్.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.